హలో అత్తయ్య, మామయ్య, అన్నవదిన, బాబాయ్, పిన్ని, అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, తాతయ్య, అక్క, అన్న, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Irha'sDiary Nanna Koochikaburlu channel. నా పేరు ఇర్హా షేక్. నాది కడప జిల్లాలో ఉన్న మైదుకూరు అనే ఊరు. నేను ఈ మధ్యనే ఈ అందమైన యూట్యూబ్ అనే మాయా ప్రపంచంలో అడుగుపెట్టాను. అసలు నేను ఎవరు? నేను ఈ యూట్యూబ్ జర్నీ ఎందుకు స్టార్ట్ చేశాను? ఈ జర్నీ స్టార్ట్ చేయడానికి కారణం ఎవరు? ఏంటి? ఈ ఛానల్లో నేను ఎటువంటి వీడియోలు చేస్తాను? ఈ ఛానల్ ఎవరు చూసుకుంటున్నారు? ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు దయచేసి నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలానే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Please subscribe.
అందరూ బాగున్నారు కదా? బాగానే ఉంటారు లెండి, లేదంటే యూట్యూబ్ వీడియోలు ఎందుకు చూస్తారు? ఇక నా గురించి అందరికీ చెప్తాను, దయచేసి వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా మొదటి ప్రశ్న మరియు సమాధానం, నేను ఎవరు? నా పేరు ఇర్హా. నేను మా అమ్మ ప్రాణాన్ని, మా నాన్న గారాల పట్టిని, మా నాన్న కూచిని. ఇంట్లో నేను, నాన్న, అమ్మ, నానమ్మ మరియు మా తాతయ్య ఉంటాము. మా నాన్న పేరు హుస్సేన్, మా అమ్మ పేరు షాకిరూన్, మా నానమ్మ పేరు ఫైజున్, మా తాతయ్య పేరు రజ్వీ. మేముండేది కలియుగ దేవుడు అయిన వెంకటేశ్వర స్వామికి తొలి గడప అయిన కడప జిల్లాలోని మైదుకూరు అనే ఊరిలో. నా వయసు ఒక సంవత్సరం. నా రెండవ ప్రశ్న మరియు సమాధానం, నేను ఈ యూట్యూబ్ జర్నీ ఎందుకు స్టార్ట్ చేశాను? నేను పుట్టింది ఒక మధ్య తరగతి ముస్లిం కుటుంబంలో. మా నాన్న ఏమో పెద్ద పెద్ద చదువులు చదివి మంచి మంచి ఉద్యోగాలు చేసి ఇప్పుడు రెసెషన్ కారణంగా ఖాళీగా ఉంటున్న ఒక నిరుద్యోగి. మా అమ్మ ఏమో ఇంటిని చక్కగా చూసుకునే ఇల్లాలు. మా నానమ్మ మరియు తాతయ్య ఏమో వాళ్ల జీవితాంతం రెక్కల్ని ముక్కలు చేసుకుని మా నాన్నను మరియు ఇద్దరు అత్తలను పెంచి పోషించి పెద్ద చేసి వాళ్ల పెళ్లిలు చేసి అందరి జీవితాలను ఒక మంచి స్థాయిలో చేర్చిన పెద్ద కష్టజీవులు. దానిలో భాగంగా మా నాన్న కూడా తన చదువుకు తగ్గ ఉద్యోగాన్ని వెతుక్కుంటూ చేతికి అందివచ్చిన అవకాశాలను చేజారకుండా కష్టపడుతూ ఒక్కో మెట్టు ఎదిగిన వ్యక్తి. తను సంపాదించిన ప్రతి రూపాయిని కుటుంబం కోసం ఖర్చు చేస్తూ అందరూ కలిసి సంతోషంగా జీవిస్తూ ఉండేవాళ్లు. ఇంతలో పెళ్లి అయ్యి మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా సంతానం కలగలేదు అని ఎన్నో ఆటుపోట్లు, మనసుకి గుచ్చుకుని బాధ కలిగించే మాటలు విని విని విసిగిపోతున్న తరుణంలో ఎన్నో ప్రయత్నాల తరువాత ఆ ప్రయత్నాలు అన్నీ ఫలించి పుట్టిన మొదటి సంతానమే నేను. నేను పుట్టిన తర్వాత కొన్ని అనుకోని కారణాల వల్లనో లేక ఎప్పుడో తెలిసి తెలియక చేసిన పాపాల వలనో మా నాన్న సంపాదన మార్గం మూసుకొని పోయింది.
ఎన్నో ప్రయత్నాలు చేసి చివరాఖరికి అందివచ్చిన అవకాశమే ఈ యూట్యూబ్. నా మూడవ ప్రశ్న మరియు సమాధానం, ఈ జర్నీ స్టార్ట్ చేయడానికి కారణం ఎవరు? ఏంటి? నేను ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేయడానికి కారణం మా నాన్న నిరుద్యోగితనం, అలానే నా జ్ఞాపకాలు అన్ని దాచడానికి ఒక చక్కనైన అవకాశం అని ఆలోచించి మొదలుపెట్టాం. మా నాన్నకి తెలుసు ఈ యూట్యూబ్లో సక్సెస్ పొందడం అనేది ఆషామాషి విషయం కాదు అని, అలానే ఇందులో సపోర్ట్ దొరక్కపోవడం అనేది కూడా సాధ్యం కానీ పెద్ద విషయమేమీ కాదు అని. సాధారణంగా ముస్లిం సమాజంలో ఇటువంటి విషయాలకు ప్రోత్సాహం దొరకదు. ఒకవేళ దొరికిన దాన్ని సద్వినియోగపరుచుకుని కొంతమంది మూర్ఖుల వల్ల ఏర్పడిన భయం కూడా వెంటాడుతుంటుంది. అయినా సరే తలుచుకుంటే సాధించలేనిది ఏది లేదు అని మా నాన్న బాగా ఆలోచించి మొదలుపెట్టిన ప్రయత్నమే ఈ నా యూట్యూబ్ జర్నీ. నాకు మీ అందరి దగ్గర నుండి సపోర్ట్ అందుతుంది అని అనుకుంటున్నాను. సపోర్ట్ చేస్తారు కదూ? అయినా మీరు చాలా మంచివాళ్లు అని మా నాన్న నాతో ఎప్పుడూ చెప్తుంటాడు. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. అలా అయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ?
Please subscribe.
నా నాలుగవ ప్రశ్న మరియు సమాధానం, ఈ ఛానల్లో నేను ఎటువంటి వీడియోలు చేస్తాను? మా నాన్న కూడా ముందుగా ఇందులో ఎటువంటి వీడియోలు పెట్టాలని ఆలోచిస్తూ ఉండేవారు. కానీ నేనే మా నాన్నకు ఒక దారి చూపించాను. అదేంటంటే ఇందులో ముఖ్యంగా పిల్లలను ఎలా పెంచాలి అనే విషయం మీద స్పష్టమైన అవగాహన లేకపోవడం. అలానే అందున మా నాన్నకి ట్రైనింగ్ ఫీల్డ్లో ఉన్న పది సంవత్సరాల అనుభవాన్ని ఇందులో పంచుకుంటూ ఒక ఆడపిల్ల జీవితం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయం మీద అవగాహన కలిగిస్తూ నాన్న చేసే చాలా రుచికరమైన వంటలు, వార్పులు, మేమందరం కలిసి తిరిగే ప్రయాణాల విషయాలు ఇందులో పంచుకుంటూ ఉంటాను. దానికోసం నేను నన్ను నమ్ముతూ, నా కంటెంట్ని నమ్ముతూ, నా జీవితంలో జరిగే అన్ని మంచి చెడులను ఇందులో పంచుకుంటూ ఉంటాను. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారు కదూ? దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా ఐదవ ప్రశ్న మరియు సమాధానం, ఈ ఛానల్ ఎవరు చూసుకుంటున్నారు? మీరు గనుక నా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి ఉంటే ఇప్పటికే మీకు అర్థం అయి ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నారు? ఇంకా అర్థం కాలేదా? సర్లేండి, నేనే చెప్పేస్తాను. నా ఛానల్ చూసేది ఇంకెవరో కాదండి, స్వయానా మా నాన్ననే చూస్తారు. ఇందులో వచ్చే ప్రతి వీడియో మా నాన్న దగ్గరుండి ఎడిట్ చేసి అన్ని విధాలుగా బాగానే ఉంది అని నిర్ధారించుకున్న తరువాతే వీడియోలు అప్లోడ్ చేస్తారు. కాబట్టి మీరందరూ దయచేసి నా ఈ వీడియోని లైక్, కామెంట్ చేసి అలానే మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోను షేర్ చేయండి. అన్నట్టు మర్చిపోయాను, ఖచ్చితంగా మర్చిపోకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంటని గట్టిగా కొట్టండి. అదే అండి బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను అప్లోడ్ చేసే ఏ వీడియోలు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు.
సరే మరి ఇప్పటికే చాలాసేపు అయ్యింది. మా అమ్మ నా కోసం వంట చేసి నేను ఎప్పుడెప్పుడు వచ్చి తింటానా అని ఎదురు చూస్తూ ఉంది. ఉంటానండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి సుమా.
Please subscribe.